హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాల్టి వీడియోలో టేస్టీగా మీకు ఒక మంచి షేర్వా రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇది మనం చపాతీకి, పుల్కాకి, నాన్కి, బిర్యానీస్కి సైడ్ డిష్గా మనం మ్యాక్సిమం తింటూ ఉంటాము. చాలా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఈ షేర్వా రెసిపీని మరి ఎలా చేసుకోవాలో మన కిచెన్లో చూసేద్దామా మరి. మరి దానికోసం ముందుగా ఇక్కడ గిన్నె తీసుకోవాలి, మిక్సీ జార్ ఒకటి. దాంట్లోకి 1 ఇంచు దాకా చెక్క, అలాగే 5 యాలకులు, అలాగే స్టార్ పువ్వు ఒకటి, లవంగాలు 6, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సోంపు వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం అక్కడక్కడ ఇలాచీ కొద్దిగా పలుకులుగా ఉన్నా పర్వాలేదు. చూసారా, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, మసాలా పౌడర్ అనేది మనకి ఇలా ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ కప్ వరకు ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు ఒక 4-5 వేసుకోండి. అలాగే జీడిపప్పుని మనం 10 వరకు తీసుకుంటున్నాము. అలాగే ఒక టమాటాని చక్కగా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. క్వాంటిటీ అనేది మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొద్దిగా ఎక్కువ తీసుకుంటే పర్వాలేదన్నమాట. నేను మాత్రం కొద్దిగా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ కొద్దిగా తీసుకుంటున్నాను. చిన్న చింతపండు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు వేసి వీటిని దోరగా వేయించండి. కాస్త మెత్తబడేంత వరకు ఈ టమాటా ముక్కలు బాగా వేయించుకోవాలి. గసగసాలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటైనా సరే ఉల్లిపాయలు టమాటాలు కాస్త మగ్గేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న వాటిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న టమాటాలు, గసగసాలు, ఉల్లిపాయలు చక్కగా అన్నీ కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసిన తర్వాత ఫైన్ ప్యూరీలా దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఫైన్ ప్యూరీలా ఉండాలి. ఎక్కడా కూడా మనకి ఉల్లిపాయలు టమాటా ముక్కలు తగలకుండా చక్కగా మెత్తగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది. మనం షేర్వా రెసిపీ చేస్తున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మీరు తగ్గించుకోవాలనుకుంటే మీరు ఆయిల్ కూడా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి జీలకర్ర కొద్ది చిట్పట్లాడేలాగా వేయించండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత సన్నటి ఉల్లిపాయ తరుగు చిన్న ముక్కలుగా తరిగి 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా వేసి దీన్ని బాగా వేయించండి. ఇలా ఉల్లిపాయలు మంచి గోల్డెన్ షేడ్ కలర్ అయితే రావాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశాక పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా వేయించాక ఒక 5 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి వేయండి. 2 రెమ్మల కరివేపాకు వేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ను కూడా వేసేసి వీటిని చక్కగా వేయించండి. అడుగు పట్టకుండా మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఫైన్ ప్యూరీని అయితే టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఈ ప్యూరీ బాగా ఆయిల్లో మగ్గించాలన్నమాట. అప్పుడే షేర్వా అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. లో ఫ్లేమ్లో పెట్టేసి కనీసం 10 నిమిషాల పాటు అయినా సరే ఈ గ్రేవీని మనం బాగా వేయించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు దీన్ని వేయించుకున్నప్పుడే షేర్వా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం కొద్దిగా మిక్సీ కడిగిన నీళ్లు కొద్దిగా వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి మనం దీన్ని బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గించాలండి. చూడండి, నేను ఒక 10 నిమిషాల తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. ఇంకా మనకి గ్రేవీ అనేది మగ్గలేదు. ఇప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి దీన్ని బాగా మగ్గించుకున్నాను అనమాట. నాకైతే కరెక్ట్గా 12 నిమిషాలు పట్టింది గ్రేవీలో నుంచి ఆయిల్ బయటికి రావడానికి అనమాట. ఇప్పుడు మనం కలుపుతున్నప్పుడే అడుగు పట్టేస్తూ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకొని దీంట్లోకి మనం ఎంతైతే గ్రేవీ కావాలనుకున్నామో అంత వాటర్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటైనా సరే దీన్ని బాగా ఉడికించుకుంటే షేర్వా అనేది మనకి టేస్ట్గా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని మనం ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. చూసారా, షేర్వా అనేది చక్కగా ఇలా మరుగుతున్నప్పుడు లాస్ట్గా ఫైనల్గా మనం ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంది కదా. ఈ థిక్నెస్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టవ్ ఆపే ముందు కొద్దిగా లాస్ట్గా కసూరి మేతిని కొద్దిగా వేసేసి పక్కకి దించేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసి తర్వాత సర్వింగ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ షేర్వా అనేది. చూసారు కదా, చాలా చాలా బాగా కుదిరిందండి. నాకైతే యమ్మీ యమ్మీగా సూపర్గా మనం పుల్కాకైనా చపాతీకైనా బిర్యానీస్కైనా all in one best recipe అండి ఇది షేర్వా. మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.